మిలాట్ డిసెంబర్ పదమూడు అర్ధరాత్రి మానవత్వం మంట కలిసిన దినమది. ఫ్యాక్షనిజం బుసగొట్టి సుమారు ఐదు వేల మంది అమాయకులు బజారు పడేసిన దినమది. కదిరికుప్పం గ్రామానికి ఆ రాత్రి కాళరాత్రి అయింది.
ఏమండి, Tiffin ready.
Argument మంచి రసపట్లో ఉంది, నా మూడు చెడగొట్టొద్దు. దుర్మార్గం పడగ విప్పింది, రాజకీయ దురంకారం కాటు వేసింది. ఎలక్షన్లో తనకు ఓట్లు వేయలేదన్న పగతో ఆ భూపతి రెడ్డి నిర్దాక్షిణ్యంగా అన్యాయంగా మొత్తం గ్రామాన్ని భస్మీపటలం చేశాడు.
ఏమండి, టిఫిన్ చల్లారిపోతుందండి.
లక్ష్మి, ఆర్గ్యుమెంట్ మంచి రసపట్లో ఉంది, నా
నీ నోటికి తాళం వేస్తున్నాను.
నీ నోటికి తాళం వేస్తున్నాను.
రాయలసీమలో అమాయకులను రెచ్చగొట్టి
రాయలసీమలో అమాయకులను రెచ్చగొట్టి ముఠా తగాదాలు సృష్టిస్తూ తన స్వప్రయోజనాల కోసం అరాచకాలు సృష్టిస్తూ మానవత్వానికే సవాలుగా నిలిచిన ఈ భూపతి రెడ్డిని కఠినంగా శిక్షించాలని కోర్టు వారిని కోరుతున్నాను. That's all milord. ఇక శ్రీమతి గారి నోటికి తాళం తీయొచ్చు,
అమ్మయ్యా, బ్రతికించారు మహానుభావ. లేకపోతే ఇలాగే నా నోటి తాళం వేసి చివరికి నన్ను మోగదానిలా చేసేలా ఉన్నారు.
నష్టమేం లేదు. అప్పుడు మనం కళ్ళతో కబుర్లాడుకుందాం, మనసుతో ఊసులాడుకుందాం, ప్రేమతో పలకరించుకుందాం.
కళ్ళతో కాపురం చేసుకుందాం, ఇంతేనా?
అది కాదు దుర్గా, కదిరికుప్పం గ్రామంలో ఆ భూపతి రెడ్డి సృష్టించిన బీభత్సం తలుచుకుంటే నా హృదయం ఆవేశంతో సెగలు కక్కుతుంది. హత్యలు, గృహదహనాలు, మానభంగాలు. ఓ గాడ్, వాడిని అక్కడే ఉరి తీయించాలన్నంత కసి పుడుతుంది.
పోనీలేండి, దేవుడు అనేవాడుంటే ఆ భూపతి కుక్క చావు చేస్తాడు.
ఊరికే వదిలిపెట్టను. అంతవరకు
అంతవరకు వాడిని ఊరికే వదిలిపెట్టను. వాడిని కోర్టు చుట్టూ తిప్పి మూడు సముద్రాలు నీళ్లు తాగిస్తాను.
ఏమండి, ధీరేంద్రకి భూపతికి మధ్య విరోధం ఉంది కదా, ఒకవేళ ధీరేంద్రకి ఏదైనా హాని చేస్తే?
ధీరేంద్ర తలుచుకుంటే వీడిని ఒక కత్తి వేడితో నరికేయగలడు, ఒక బాంబుతో లేపేయగలడు. కానీ భూపతి జిత్తులు మారి దొంగ దెబ్బ తీసే పిరికి బంద. అందుకే దుర్గ మాంగళ్యం గురించి భయపడుతున్నాను.
సరే, టిఫిన్ చల్లారిపోయి ఉంటుంది, ఉండండి కాఫీ కలుపుకొని వస్తాను.
ఆగు శ్రీమతి,
కాఫీతో తీరే
కాఫీతో తీరే తాపం కాదు ఇది.
మరి ఎలా తీరుతుంది?
అమృతాన్ని మరిపించే తీయని ముద్దు, ఆహ్లాదాన్ని కలిగించే నునివెచ్చని కౌగులు.
మీ కోరికలకు కాస్త కళ్ళెం వేయండి.
శ్రీమతి అందాల
శ్రీమతి అందాలన్నీ మనసుకి బంధాలు వేసి లాగుతుంటే ఆగటం నా తరమా?
ఏకాంత సేవకి ఇదా సమయం.
ఏకాంత సేవకి ఇదా సమయం.
ఈ కాంత కనికరిస్తే ఇదే సమయం.
పాట.
హాయ్ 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 నువ్వు నాకు నచ్చాలి వాళ్ళ పిల్లగాయి ఇది వాళ్ళ బుద్ధిగాయి.
గుమ్ము గుమ్ము కబ్జాలోయి దూరవచ్చి ఉన్నాలోయి పలుకుబడాయి నా జతకు పడాయి.
పాడుకుంటే
నచ్చబోయి
దాని పేరు ఎల్లాయి తగున్న తగున్న తందానా దాని రుచి నీదేనాయి తగున్న తగున్న తందానా.
గుమ్ము గుమ్ము కబ్జాలోయి దూరవచ్చి ఉన్నాలోయి పలుకుబడాయి నా జతకు పడాయి.
హాయ్ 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 నువ్వు నాకు నచ్చాలి వాళ్ళ పిల్లగాయి ఇది వాళ్ళ బుద్ధిగాయి.
ఎంతసేపు చెప్పట్లేదు తగదిన్న తగదిన్న తందానా అల్లుకున్న బంధువులేదు తగదిన్న తగదిన్న తందానా. పగతేలా ఇదేమి తొందర పగతేలా ఇదేమి తొందర కుర్రబండి చేస్తా తగదిన్న తగదిన్న తందానా. దాని పరుగు తీయలేదు తగదిన్న తగదిన్న తందానా. గుండు గుండు కబ్జాలేని దూరవచ్చి ఉన్నాలేని పలుకుబడాయి నా జతకు పడాయి.
చందమామ నిన్ను చేసే వెళ్ళిపోయింది, ములక్కడ పోతవుతుందా పగదిన్న పగదిన్న తందానా, ముట్టుకుంటే ముట్టవుతుందా పగదిన్న పగదిన్న తందానా. వయసంతూ వసంతమానకు, వయసంతూ వసంతమానకు, చిన్న చెక్కలాడి చేస్తా పగదిన్న పగదిన్న తందానా, దాని రేపు నువ్వే పగదిన్న పగదిన్న తందానా. గిన్ని గిన్ని కబ్జాలోయి దూరగట్టి ఉన్నాలోయి పలుకుబడాయి నా జతకు తినాయి. కోడిరాగం పాడుతుంటే నచ్చబోయి, తనురుపు నువ్వే పగదిన్న పగదిన్న తందానా, దాని రేపు నువ్వే పగదిన్న పగదిన్న తందానా.
మర్చిపోయారా?
లేదు, త్వరగా కనకదుర్గం గుడికి వెళ్ళి దుర్గ పేరు మీద అర్చన చేయించి వస్తాను.
చెల్లెలు దూరమే పదేళ్ళు అవుతున్నా ఇంకా ఆమె పేరిట గుళ్ళో అర్చన చేస్తున్నారు. నిజంగా మీలాంటి అన్నయ్యకు చెల్లెలుగా పుట్టిన దుర్గా ఎంతో అదృష్టవంతురాలు.
లక్ష్మి, దుర్గ అంటే ఎవరనుకుంటున్నావు? నా బంగారు తల్లి. ఈ చేతులతో గోరు ముద్దలు తినిపించి ఈ గుండెల మీద నిద్రపుచ్చాను. కానీ రెక్కలొచ్చినాక ఈ అన్నని కాదని మరో గుర్రవంకతో వెళ్ళిపోయింది. తనకి నేనేం ద్రోహం చేశాను?
విచారించకండి, మీ రక్త సంబంధం ఎన్నటికీ విడిపోదు. మిమ్మల్ని ఎవరు విడదీయలేరు.
ఎందరు దేవుళ్ళు ప్రత్యక్షమైన నేను కోరుకునేది ఈ వరాన్నే లక్ష్మి.
లాయర్ గారు, నేనెవరో యాదికొచ్చినాదా?
భూపతి రెడ్డి, నువ్వా? నువ్వు చేసిన చేస్తున్న అన్యాయాలకి నీకు ఉరి శిక్ష వేసే వరకు నిన్ను మర్చిపోను.
ఎవడైనా గుళ్ళో దేవుడికి దండం పెడతాడు, శవానికి దండం పెడతాడు. నువ్వు దేవుడివి కాదు, శవానివి కాదు. అయినా ఎందుకు దండం పెట్టినానో తెలుసా? ఈ భూపతి రెడ్డిని ఢీకుంటే గ్యారంటీగా చచ్చిపోతావని గుర్తు చేయడానికి.
భూపతి, నీకు మనుషుల్ని చంపడం మాత్రమే తెలుసు, కానీ నీ లాయర్ విజేంద్రకి ధర్మాన్ని రక్షించడం తెలుసు, న్యాయాన్ని గెలిపించడం తెలుసు. కానీ నీలాంటి నేరస్తుల అంతు చూడడం కూడా నాకు తెలుసురా.
భూపతి, నీ వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళు. వెళ్ళకపోయా నేను మరే దక్కదు, జాగ్రత్త.
లక్ష్మి, ఆ పశువుతో నీకేంటి మాటలు? నేను మాట్లాడకు.
ఏమిటి వంటగదిలో ఓ మూల కూర్చొని బువ్వ కూరలు వండుకునేదానివే నీ మొగుడు కూడా పలుకుతున్నావు? అట్లయితే నీ చీర నీ చీర తీసి నీ మొగుడు కట్టి నీకొకరు నీ చేతి గాజులు వాడికి వేసి అప్పుడు మాట్లాడు.
భూపతి, ఒక స్త్రీతో ఎలా మాట్లాడో కూడా తెలియని నువ్వు అసలు ఆడ మనిషికే పుట్టావా లేక ఆడ పశువుకు పుట్టావురా? లక్ష్మి, నువ్వు లోపలికి వెళ్ళు.
రే విజేంద్ర, పదిరి గుప్పం గృహదానాల కేసు వాదించకూడదు, నువ్వు అసలు కోర్టుకే రాకూడదు.
నన్ను ఆజ్ఞాపించడానికి నీవెవడురా? న్యాయాన్ని న్యాయాన్ని రక్షించడం కోసమే నేను ఈ నల్లకోటు వేసుకున్నాను. దాన్ని చూసి నీలాంటి పిచ్చి కుక్కలు భయంతో మురిగితే చావు దెబ్బ కొడతాను, జాగ్రత్త.
ఏందిరా నీ నల్లకోటి గొప్ప? అది ఈ భూపతి రెడ్డి ఇంటి పసిబిడ్డలు ముడ్డి తుడిచే పీతి గుడ్డతో సమానం. ఇదే నీకు హెచ్చరిక.
రే భూపతి, నువ్వు ముడ్డి మీద గుడ్డ లేకుండా తిరిగే రోజుల్లోనే నా తాత ముత్తాతలు కత్తులతో సాము చేశారు, బాంబులతో బంతాటాడుకున్నారు. తగ్గ వాడెవడైనా నా ఇంటి గోడని తాకితే కత్తిలా కంగుమంటుంది, గడపని తొక్కితే బాంబులా గర్జిస్తుంది. నా తాతలు తండ్రులు ఫ్యాక్షనిజం వదిలేసిన తర్వాతేరా మీరు ముఠాలు కట్టి నాయకులయ్యింది. నీ కత్తులతో కోళ్లు కోసుకొని నీ బాంబులతో టపాసులు పేల్చుకో పోరా.
ఏమండి, ఆ మృగంతో ఇన్ని మాటలు ఎందుకు? ముందు బయటకు గెంటండి.
లక్ష్మి,
చూడవే, నువ్వు పట్టు చీరతో ముత్తైదులా ఉండాలనుకుంటే నీ మొగుడిని నాదారి కట్టు రాకుండా చూడు. తెల్ల చీరతో ముండ మోపిలా బ్రతకాలనుకుంటే తెల్ల చీర పంపుతాను, కట్టుకోవడానికి సిద్ధంగా ఉండు.
నీళ్ళల్లో.